కోదాడ మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజాపాలన విజయోత్సవాలను సిబ్బందితో కలిసి అత్యంత వైభవంగా నిర్వహించారు. కోదాడ మున్సిపాలిటీలో ఘనంగా ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహించారు. మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా మున్సిపాలిటీ సిబ్బందితో, ఆర్పీ సంఘాలతో కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఇట్టి కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రమాదేవి, చైర్పర్సన్ సామినేని ప్రమీల, డాక్టర్లు, విద్యార్థినులు, మహిళలు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. తదనంతరం మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచి ప్రజా మన్ననలను అందుకుంటున్న సందర్భంగా ఈ నెల మొదటి తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాలను కోదాడ మున్సిపాలిటీ పరిధిలో నిర్వహించుకోవడం ఆనందంగా ఉంది అన్నారు. ఒకే ఏడాదిలో రాష్ట్ర ప్రజలు ఊహించని విధంగా సంక్షేమ అభివృద్ధి పనులను చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు భరోసా కల్పిస్తుందని, మరో నాలుగేళ్లలో రాష్ట్ర ప్రజలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టనుందని వారు తెలిపారు. అనంతరం మున్సిపల్ సిబ్బందికి బీపీ, షుగర్ వంటి టెస్టులను నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో vice chairman Kandula Koteswararao, doctor Jyotsna, supervisor Funny, sanitary inspector Yadagiri, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆర్పీలు, తర్వాత మన సిబ్బంది అందరూ కూడా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు బిల్ కలెక్టర్లు అనుకోండి, వీళ్ళు వాళ్ళని కాదు, మొత్తం మన సిబ్బంది.
చైర్మన్ గారితో దోష నీ బ్యాగ్ పక్కన పెట్టమ్మా. చైర్ కమిషనర్ కొంచెం కొంచెం కమిషనర్
డబ్బులు ఇచ్చినట్టు వందకి వంద, మనం కూడా వంద వేయాలి.
మైక్ మైక్ గారు కాడ ఉందా?
వంద గిట్టుబాటు అయితే మేడం.
మైక్
అమ్ముతున్నావా? అమ్ముతున్నావా అవి?
ఇంకొక మైక్ ఉండాలి.
స్వామి స్టేజ్ కార్డ్ మైకు.
స్వీట్స్ అండి మాది.
వీరన్న మైక్లో అందరు కూర్చోమని మా ఏం చేయమను.
ఓన్ తయారీ అండి.
కేటాయించిన కుర్చీలలో కూర్చోండి దయచేసి. పక్కకి రండి ఆర్పీలు, మీరు అలా మీరు పోండి అమ్మా, అటుపోండి, లోపల పోండి, అట్లా పోండి, అటు చివరికి మన ఇంజనీరింగ్ సెక్షన్కి వెళ్ళిపోండి. అటు వెళ్ళండి అమ్మా. కుర్చీలు అటు అటు కుర్చీలు అటుపోండి, అటుపోండి. కామాటీలు అందరూ అటు కూర్చో కూర్చో అటు వెళ్ళండి, అటు వెళ్ళండి అమ్మా. చిన్న చిన్నగా అటు వెళ్ళండి.
మా లెక్కలో డాక్టర్ అంటే స్టెథోస్కోప్, వైట్ కోట్ అండి. భవానీ ఆ యాంగిల్లో
కొడతాయి.
సెవెంటీ ఎయిట్. ఏం కావాలి? One fifty, one forty, one thirty common కావాలి ఎవరికైనా. అది
పెరిగింది. షుగర్ ఉందా?
ఓన్లీ ఒక డస్ట్బిన్ చెప్పి.
కాకుండా ఎంతో కష్టపడి రేయం బగుళ్ళు వర్కర్స్ కానీ, మన మున్సిపాలిటీ వర్కర్స్ కానీ, సిబ్బంది కానీ, అంత ఇక్కడ ఉన్న జాబ్ హోల్డర్స్ అందరూ చాలా కష్టపడి పనిచేసి ఆ రోజు కూడా మన మున్సిపాలిటీని మంచి పేరు తీసుకొచ్చారు. దానికి మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఆ టైంలో చాలా భయం వేసింది, ఈ వర్షాలకి, ఈ వరదలకి, ఈ ఆ నీళ్లు ఈ నీళ్లు కలిసి తాగి ఎంతమందికి వైద్యం ఇబ్బంది అయిద్దో, ఆరోగ్యం బారిన పడతారని ఎమ్మెల్యే గారు కూడా టెన్షన్ పడది. కాకపోతే భగవంతుడు మనని అలాంటి ఏమీ లేకుండా అందరూ చాలా జాగ్రత్తగా ఆరో కాపాడారు. మా వర్కర్స్ కూడా, మున్సిపాలిటీ వర్కర్స్ కూడా చాలా ఇమ్యూనిటీ బాగా మంచిగా చూసుకున్నారు. వాళ్ళకు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఉన్న సిబ్బంది మనకి సరిపోవట్లేదు తెలుసు, తెచ్చుకొని పట్టణాన్ని శుభ్రంగా ఉంచుదాం. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం, మనకి వంద కోట్లున్నా ఆరోగ్యం లేనప్పుడు దేనికి పనికిరావు. ఇవాళ హాస్పిటల్స్కి వెళ్తే, ఇప్పుడు మాలాంటి వాళ్ళం కొంచెం హెల్త్ బాగాలేదు హాస్పిటల్కి వెళ్తే అక్కడ హాస్పిటల్స్లో ఉన్నారు. మొన్న నేను వెళ్ళినప్పుడు ఎండోస్కోప్ అంటే గ్యాస్ ట్రబుల్, దానికి క్యూ ఉంది. మన డబ్బులు కట్టి మనం ఆరోగ్యం చూపించుకోవటానికి ఏడు వందల నెంబర్, అది రోజుకి ఏడు వందల మందికి వాళ్ళు ఎండోస్కోపీ చూస్తున్నారంటే అంటే ఎంత కలుషితం అయిపోయింది, ఎంత ఆహారం తింటున్నారు, ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. దానికి రికమెండేషన్ చేయించి ముందు చూపించుకొని రావాల్సి వచ్చింది. అంటే అంత హాస్పిటల్ బారిన పడనే పడకూడదు, పడితే మనం సంపాదించిన దేనికి పనికిరావు అక్కడ. అందుకే ప్రతి ఒక్కళ్ళు బయట ఫుడ్ కూడా తినకుండా ఇంట్లో తయారు చేసుకొని మంచి నాణ్యమైన పదార్థాలు తయారు, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు మన స్వయం సహాయక బృందాల వాళ్ళు మంచిగా ఏ కల్తీ లేకుండా మంచి పదార్థాలు తయారు చేస్తున్నారు. వాళ్ళను కూడా అవి కూడా దృష్టిలో పెట్టుకొని మనకి ఏ అందరికీ ఏ అవసరం వచ్చినా కల్తీ లేని ఆహారాలు పదార్థాలు తీసుకొని కల్తీ లేని వస్తువులు మనం ఎలా అక్కడ పెట్టిన వస్తువుల్లో మనం సోపు వాడతాం, అంట్లు లేడీస్ కాబట్టి నాకు కొంచెం అవగాహన. వైద్య సిబ్బందిని పిలిపించి ఇక్కడ కార్మికులకి ఆరోగ్యం చూపించడానికి పిలిపించిన కమిషనర్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి మరియు ఫణికుమార్ గారికి, తోటి కౌన్సిలర్లకి, డాక్టర్లు మరియు డాక్టర్లందరికీ, కార్మికులకి, ఆశా వర్కర్లకి, మెప్మా సిబ్బందికి, మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఖచ్చితంగా సంవత్సరం అవుతుంది ఇవాళకి రిజల్ట్ వచ్చి, తెలంగాణలో కాంగ్రెస్ పాలన వచ్చి. అయితే మన గవర్నమెంట్ ఏర్పడిన సంవత్సరంలో ప్రవేశపెట్టిన పథకాల్లో దాదాపు చాలా వరకు నెరవేర్చింది. అందులో భాగంగా ఉచిత బస్సులు, ఐదు వందలకే సిలిండర్లు, రెండు వందల యూనిట్లకు కరెంటు బిల్లు, రైతులకు రుణమాఫీ, గ్రూపు స్వయం సహాయక గ్రూపులు వడ్డీ లేని రుణాలు, కింటాకి ఐదు వందల రూపాయలు రైతులకు కూడా ఐదు వందల రూపాయలు ఇస్తు ఇస్తున్నారు బోనసు. అదేవిధంగా ఇంకా పథకాలు ఇంకా ఉన్నాయి ప్రవేశపెట్టాయి. అవి గత ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు టిఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. ఆ అప్పుకి తీర్చడానికి ఇప్పుడు మనకి మామూలుగా ఆల్రెడీ అరవై డెబ్బై వేల కోట్లు తీర్చుకుంటూ వస్తున్నాడు ప్రతి నెల సంవత్సరం కావచ్చు. అవి తీర్చుకుంటా ఈ పథకాలను అమల్లో పెట్టుకుంటా గవర్నమెంట్ అనే ముందు నడుపుకుంటా వస్తుంది మన కాంగ్రెస్ గవర్నమెంటు. ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు రాకుండా, అంటే మనం ప్రతి గ్రామంలో కానీ మున్సిపాలిటీలో కానీ మెయిన్ అంత శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యపరమైన ఎన్ని తీసుకొని వాళ్ళకు కూడా సహాయం చేసుకుంటా, అంటే హెల్ప్ చేసిన వాళ్ళతో మనం ఇదంతా చేయడం వల్ల ఇలాంటివన్నీ తయారు చేసుకుంటూ ఎవరికి ఏదొచ్చినా మనం గవర్నమెంట్ కూడా అందరికి ఉచిత మందులు ఇస్తుంది. ఆ మందులన్నీ వాడుకోవాలి ఖచ్చితంగా. మనం డాక్టర్స్ ఏ విధంగా చెప్తారో అది ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలా. వాళ్ళ వాళ్ళు చెప్పిన విధంగా ఫాలో అవుతేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. అందుకే మీ ఎవరికి మున్సిపాలిటీలో వర్కర్స్ కానీ మెప్మా సిబ్బంది మెయిన్, ఎందుకంటే మిమ్మల్ని ఏది వచ్చినా ముందుండి మేము ఉన్నాం మేడం, మేము నడిపిస్తాం అన్నట్టు ముందు నడిపించాలి. మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఫస్ట్ మీరే ఉంటున్నారు, కాకపోతే మీ బాధలు మీకున్నాయి. మేము ఇచ్చే శాలరీ కూడా మీకు సరిపోకపోయినా కూడా మీకు తగ్గట్టు మీరు చేసి మేము ఇచ్చేదానికి తగ్గట్టు ఎక్కువ మీరు హెల్ప్ చేస్తున్నారు మున్సిపాలిటీకి. ఇట్లనే చేసుకుంటూ మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించుకుంటూ మా సిబ్బంది కూడా మాకు సహకారాలు అందిస్తూ మీరు కూడా ఈ మధ్యన పెట్టారు ఒక ప్రపోజలు, దాన్ని కూడా ఎందుకంటే మాకు ఇంకా one and half month two మంత్సే ఉంది. ఈ లోపల మేము కూడా మాట్లాడతాం పైన. మొన్న మీరు జీతాలు పెంచాలని పెట్టారు, అది కూడా చూస్తాము జీవో. ప్రస్తుత కాలం పరిస్థితుల్లో గతంలో వాళ్ళకి జీతాలు ఇస్తాం, ఇప్పుడు తొందరలోనే ఇవాళ రేపట్లో అయిపోతాయి. నెక్స్ట్ బడ్జెట్ ఏంటి, ఎట్లా ఎట్లా చేద్దాం ప్లాన్ చేసుకొని వాళ్ళకి కూడా వాళ్ళని కూడా తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి, ఎందుకంటే మీ ఒక్కళ్ళ వల్ల చేయలేం, పట్టణం పెరుగుతుంది, ఇబ్బంది అవుద్ది. వాళ్ళకి చేసుకుంటూ మీకు ఏ విధంగా చేయాలన్నది ఆలోచించి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరూ ఆరోగ్యంగా, ముందు ఆరోగ్యం ఆనందం ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏది వద్దు మనకి, మనకి ఎక్కడ సంపాదనలు కానీ ఏది అవసరం లేదు. ఆరోగ్యంగా ఆనందమైన జీవితాన్ని గడుపుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని ముందుగా క్రిస్మస్కి కొంచెం టైం ఉంది కాబట్టి అందుకే ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మళ్ళీ అందరు కలుస్తారు కాబట్టి టైంకి ఇరవై రోజులు ఉంది కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.